ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కీలకమైనటువంటి చర్చ జరుగుతూ ఉన్నప్పుడైనా, చివరికి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు కూడా సభలో సభ్యులు వరుస పెట్టి చాలామంది నిద్రపోతూ ఉండడాన్ని కూడా మనం చూసాం. ఇటు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆ ట్విట్టర్ని ఇంతకుముందు ఆ వీడియోని ఇంతకుముందు ట్విట్టర్లో కూడా షేర్ చేసుకుంటూ వాళ్ళు విమర్శలు కూడా చేసి ఉన్నారు. అయితే ఒక ఆసక్తికరమైనటువంటి చర్చలు అయితే జరుగుతూ ఉన్నట్లు లేదు. అండ్ అదే సమయంలోనే ఎక్కడైనా చట్టసభలు అంటే అధికార పక్షం ప్రతిపక్షం ఉంటే ఒక అర్థవంతమైన చర్చకు ఆస్కారం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏందో అసలు వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళు, వీళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు, వాళ్ళు ఉంటే వీళ్ళు రారు, వీళ్ళు ఉంటే వాళ్ళు రారు, ఏందో జరుగుతూ పోతూ ఉంది. అందుకని చెప్పి ఎవరైనా అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నా పక్కన వాళ్ళు వినేది కూడా కాన్సన్ట్రేట్ చేయడం లేదు. నేను మీరు చెప్పడం కాదు, సాక్షాత్తు ఉపసభాపతి డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉండి సభ నడిపించిన గౌరవనీయులైన రఘురామకృష్ణంరాజు గారు కూడా తాజాగా సేమ్ అవే అన్నారు, అవే మాటలే అన్నారు. ఒక చర్చ సందర్భంగా జనసేన MLA నెల్లిమర్ల మాధవి గారు సభలో మాట్లాడుతూ ఉంటే ఒక అర్ధ గంట అయినా మాట్లాడుతున్నారట. ఇంకా రఘురామకృష్ణంరాజు గారు ఇంకా ఇంకా అని చెప్పి తీవ్ర ఫ్రస్ట్రేషన్ గురి, అంటే తీవ్ర అంటే ఒక రకమైన అసంతృప్తి, అసహనంగా మీరేమో మాట్లాడుతూ ఉన్నారు, అక్కడేమో ఎవరు పట్టించుకోవట్లే, ఎవరు పనులు వాళ్ళు మునిగిపోయారు. ఎంతసేపు మాట్లాడమన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్లు ఉండాలి, ఎంత సమయం మనం తినేసామన్నట్లు ఉండకూడదు అని చెప్పి బెల్లు మోగించారు. ఆ మేడం ఇంకా అంటే చూడండి, ఆమె మా మేడం మాట్లాడుతూ ఉంటే పక్కన ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారట. ఎవరి పనుల్లో వాళ్ళు ఉండడం అంటే లోపలేమి సభలో చేయడానికి పనులు ఏముంటాయి, ఏందో చూస్తుంటారో పడుకో అంటారో, అంటే అట్లా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంటారో ఏమో తెలియదు. ఇంకా మామూలు మరి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు అని డిప్యూటీ స్పీకర్ గారు అన్నారు. మీరు మాట్లాడుతుంటే అక్కడ ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు, ఎంతసేపు మాట్లాడామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు ఉండాలి, టైం అంతా కనుక కిల్ చేయకూడదు అని. అయినా ఆ మేడం అట్లే కంటిన్యూ చేస్తుంటే లాస్ట్గా మైక్ కట్ చేసేసారు. మైక్ కట్ చేశారు. సరే, మేడం ఏం మాట్లాడారు, వీళ్ళు ఏం విన్నారు కదా పక్కన పెడితే, చివరికి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా మరి ఆ మేడంను ఉద్దేశించి మీరు మాట్లాడే దాంట్లో వర్తు లేదని చెప్పి అన్నారు, లేకపోతే ఒక సభ్యులు మాట్లాడుతూ ఉంటే మిగిలిన వాళ్ళు వినకుండా ఏం చేస్తున్నారని మిగిలిన వాళ్ళ గురించి అన్నారో తెలియదు. కానీ మొత్తం మీద అయితే చూడండి, ఒక డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తికి ఉన్న అభిప్రాయం ఏంటి, తన కళ్ళతో చూస్తున్నారు కదా ముందే ఏం చేస్తున్నారు వీళ్ళు సభలో మాట్లాడుతూ ఉంటే చేస్తూ ఉంటే అని.
ఏదోలేండి, ఒకప్పుడు చట్టసభల గురించి ఎంత గొప్పగా మాట్లాడుకున్నాము చట్టసభల గురించి. ఇప్పుడు చట్టసభలో చర్చనే మాట లేదు కదా, మిగతా సంగతి పక్కన పెట్టండి. ఏడర్థవంతమైన చర్చ, ఆడ కూడా భజనో భజన భజనో భజన పోటీ పడి మరీ భజనలు చేసుకుంటూ ఉంటే ఏందో రాజకీయ పార్టీ వేదికలకు, మీటింగులకు, బహిరంగ సభలకు, చట్టసభలకు తేడా లేకుండా బయట దొరికితే భజనో భజన భజనో భజన. ఏంది రాజకీయమో, ఏంది సభ్యులు, ఏందో.